నమస్తే, ఎస్పీ న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం నల్లగొండలో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలు జరుగుతున్నాయనే సమాచారం. ఎలాంటి అనుమతులు లేకుండా గ్రావెల్ తవ్వుతున్న మూడు లారీలు, ఒక ఎక్సేటర్ గ్రావెల్ తవ్వకాలు, రవాణా అక్రమంగా జరుగుతున్నాయని ఫిర్యాదులు. అక్రమాలకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఈ వ్యవహారంలో మరింత లోతుగా దర్యాప్తు చేసి అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు కూడా తెలిపారు. ఇలాంటి అక్రమ తవ్వకాల వల్ల ప్రభుత్వానికి రావాల్సిన బిహెచ్ను ఆదాయానికి గండిపడడమే కాకుండా పర్యావరణానికి కూడా హాని కలుగుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ విషయంపై మైనింగ్ ఏడీ ఫణిభూషణ్ రెడ్డిని వివరణ కోరగా ఈ అక్రమ మైనింగ్పై వెంటనే చర్యలు తీసుకుంటామని అన్నారు. గత నెల రోజులుగా ఈ అక్రమ గ్రావెల్ మాఫియా జరుగుతున్న అధికారులు నిమ్మకు నీరెత్తకుండా వ్యవహరించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ అక్రమ గ్రావెల్ తవ్వకాలు నిర్వహిస్తున్న శివశంకర్ రెడ్డిపై చర్యలు తీసుకుని ఏ విధమైన అనుమతులు లేకుండా ఇప్పటి వరకు అక్రమంగా దొంగిలించిన గ్రావెల్కు రికవరీ ఫైన్ విధించాలని ప్రజలు కోరుతున్నారు.